సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కార్పొరేట్ ఆసుపత్రులకు ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఏమాత్రం తీసిపోవని నిరూపిస్తున్నారు గుంటూరు ggh వైద్యులు. అరుదైన ఆపరేషన్లు చేసి ప్రజల ప్రాణాలు కాపాడుతున్నారు. తాజాగా మరో అరుదైన ఆపరేషన్కు ggh వేదికైంది. చర్మం పసుపు రంగులోకి మారిపోయి మలం రంగు తెల్లగా ఉండి శరీరమంతా దురద, పొట్టలో నొప్పి వంటి లక్షణాలతో పలు ఆసుపత్రుల చుట్టూ తిరిగినా ఫలితం కనిపించకపోవడంతో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన వ్యక్తికి వైద్యులు ప్రాణభిక్ష పెట్టారు. ఏలూరు జిల్లా పెదవేగి మండలం అమ్మపాలెం గ్రామానికి చెందిన కేతవరపు ఆంధ్రయ్య కామెర్ల సమస్యతో పలు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లారు. అక్కడి వైద్యులు పరీక్షించిన అనంతరం క్లోమగ్రంథిలో క్యాన్సర్ గడ్డ ఉందని, దీనివల్ల కాలేయం నుంచి వచ్చే పసర తిత్తి నాళం మూసుకుపోవడంతో ఇన్ఫెక్షన్ వచ్చి కామెర్లొస్తున్నాయని చెప్పారు. ఆపరేషన్కు పది లక్షలు ఖర్చవుతుందని వివరించారు. అంత స్తోమత లేక ప్రభుత్వ ఆసుపత్రిలో ఆంధ్రయ్య చేరాడు. ggh ఆసుపత్రిలో చేరగా గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు క్లిష్టమైన సర్జరీ చేసి అతడి బాధను తొలగించారు. వైద్యులు అందించిన వివరాల ప్రకారం ఈ నెల ఆరో తేదీన ప్రభుత్వ ఆసుపత్రిలో చేరాడు ఆయన. ఆంధ్రయ్యకు వివిధ పరీక్షలు నిర్వహించి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వ్యాధిగా వైద్యులు గుర్తించారు. ఈ ఆపరేషన్లో ప్రేగులను ఐదు చోట్ల జత చేయాలి. ఏ మాత్రం ఒక్క పేగు కూడా అతుక్కోకపోయినా పేషెంట్ ప్రాణాలకే ప్రమాదం ఏర్పడుతుంది. అలాంటి క్లిష్టమైన ఆపరేషన్ ఏడు గంటల పాటు శ్రమించి వైద్యులు విజయవంతంగా పూర్తి చేశారు. ఈ ఆపరేషన్ చేయాలంటే ప్రైవేట్ ఆసుపత్రిలో పది లక్షలకు పైగా ఖర్చవనుండగా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచితంగా నిర్వహించారు. ఆపరేషన్ విజయవంతంగా చేసిన సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కోటి వెంకటేశ్వరరావుకు మత్తు వైద్యులు పోలయ్యను సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ అభినందించారు.
వీళ్ళకి అబ్స్ట్రక్టివ్ జాండీస్ అంటారు. జాండీస్లో కూడా మనం చూస్తూ ఉంటే పలు రకాల జాండీస్లు ఉంటాయి. Infective jaundice, pre hepatic, hepatic, post hepatic అంటారు. ఈ పోస్ట్ హెపాటిక్ యూజువల్గా అబ్స్ట్రక్టివ్ జాండీస్గా తీసుకుంటాం. సర్జికల్ జాండీస్గా మనం తీసుకుంటూ ఉంటాం. సర్జికల్ జాండీస్కి కారణం రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి స్టోన్ డిసీజ్, ఒకటి మ్యాలిగ్నెంట్ డిసీజ్. ఈ మ్యాలిగ్నెన్సీ కూడా కామన్గా వచ్చేది ఒక ప్యాంక్రియాస్లో వచ్చే క్యాన్సర్స్ యూజువల్గా పెయిన్లెస్ ప్రోగ్రెసివ్ జాండీస్గా తీసుకుంటూ ఉంటాం. పెయిన్ ఉండదు, కంటిన్యూస్గా పెరుగుతూ ఉంటుంది, జాండీస్ తీవ్రం అవుతూ ఉంటుంది, ఇరవై మిల్లీగ్రాములు థర్టీ మిల్లీగ్రామ్స్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అదే టైంలో ఒళ్ళంతా పచ్చగా అయిపోయి ఒళ్ళు దురదలు వచ్చేసేసి యూరిన్ కూడా బా పచ్చగా వచ్చేసి ప్రాణప్ర గండంలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. దీనికి మందులతో తగ్గదు. బట్ యాండ్రూస్ కూడా కొన్ని లోకల్ ట్రీట్మెంట్స్, ఏదో నాటు వైద్యం కూడా తీసుకొని అవన్నీ కుదరక గుంటూరు అయితే బాగుంటుందని మన దగ్గర రావడం జరిగింది. ఇక్కడ కూడా భయం భయంగా వచ్చాడు. మొత్తానికి ఇక్కడ కొన్ని పరీక్షలు చేశారు. Upper G I endoscopy, lower G I endoscopy, ultrasound, C T scan ఇవన్నీ చేసి ఇదంతా కూడా పెరియాంపులర్ గ్రోత్గా నిర్ణయించి ప్రీ ఆపరేటివ్గా ట్రైనింగ్ పెట్టారా?
పేషెంట్ మా దగ్గరికి ఆండ్రియా అనే పేషెంట్ ఓపీకి వచ్చారంట. వచ్చేటప్పుడు కళ్ళంతా పచ్చగా ఉన్నాయి, యూరిన్ అంతా పచ్చగా వస్తున్నారు, మోషన్ అంతా తెల్లగా వస్తుంది, ఒళ్ళంతా దురద దురద వీటితో వచ్చారు మా దగ్గరికి. సో అన్ని పరీక్షలు చేశాక పెరియాంపులరీ గ్రోత్ అంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ ఉందని చెప్పేసి నిర్ధారణ చేసుకొని ఎనస్థీషియా డాక్టర్ గారితో, కార్డియాలజీ డాక్టర్ గారితో అందరితో మాట్లాడి ఫిట్నెస్ తీసుకొని ఒక complex operation, Whipple's procedure, pancreatico duodenectomy surgery చేశారు. అంటే పేగుని దగ్గర దగ్గర నాలుగు చోట్ల అతకబెట్టాల్సిన ఆపరేషన్. సో ఏ ఒక్క అతకబెట్టిన పేగు లీక్ అయినా పేషెంట్ ప్రాణానికి కూడా ముప్పు ఉంటుంది. అలాంటి ఆపరేషను ggh లో ఎనస్థీషియా వాళ్ళ కోఆపరేషన్తో ఆరేడు గంటల ఆపరేషను చాలా సులువుగా చేసి పేషెంట్ని ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నందుకు మేమంతా చాలా ఆనందంగా ఉన్నాము. ఈ ఇంత ఇంత కాంప్లెక్స్ ఆపరేషను ggh లో చేయడానికి గౌరవనీయులు సూపరింటెండెంట్ సార్ కిరణ్ కుమార్ సార్ గారికి, ఎనస్థీషియా హెచ్ఓడి పోలయ్య సార్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
తనను రక్షించిన వైద్యులకు పేషెంట్ ఆంధ్రయ్య, అతడి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి ఆపరేషన్ చేయించుకుని సంతోషంగా ఇంటికి వెళ్తున్నానని ఆయన ఆనందం వ్యక్తం చేశారు.
చాలా బాధతో వచ్చాము, ఇప్పుడు హ్యాపీగా వెళ్తున్నాము. చాలా బాగా సార్ గారు బాగా చూశారు.
ఈ ప్రైవేట్ hospital ఎంత అవుతుందో తెలుసా?
తెలీదు సార్.
పది లక్షల పైన అవుద్ది అంటున్నారు. మరి ఇక్కడ hospital ఉచితంగా చేశారు.
అవును సార్. అలా మేము చేసాం.
వైద్యో నారాయణ హరి అంటే వైద్యులు దేవుళ్లతో సమానమని అర్థం. తల్లిదండ్రులు జన్మనిస్తే వారు పునర్జన్మనిస్తారు. ఇప్పుడు గుంటూరు ggh వైద్యులు ఆంధ్రయ్యకు పునర్జన్మను ప్రసాదించారు.